ఒక కూలివాడు తన రక్తాన్ని చెమటగా మార్చి రోజంతా కష్టపడి మూడు వందల రూపాయలు సంపాదిస్తే ఆ మూడు వందల రూపాయల నుంచి ముప్పై రూపాయలు లాగేసుకుంటున్నారు.
रुको जरा, सबर करो।
హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నీకేంట్రా నొప్పి?
కదా. మరి అంతగాడికి మా పాస్టర్ మీద పడటం ఎందుకు?
మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నువ్వు ఇచ్చావా మాకేమన్నా?
అంతగాడికి పాస్టర్ దశం భాగాలు దొబ్బుతున్నారని మమ్మల్ని అంటారు.
నువ్వు మాకు ఇచ్చావా? నేను అడుగుతారా?
నువ్వు ఒక పక్క తీసుకుంటూ నువ్వు ఒక పక్క తీసుకుంటూ నువ్వు ఒక పక్క తీసుకుంటూ మా పాస్టర్ల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేంటి చెప్పు.
నీ పాస్టర్ పక్కన రోడ్డు మీద నిలబెడతా, నీ పాస్టర్ పక్కన రోడ్డు మీద నిలబెడతాను.
మా దశం భాగాలు మా ఇష్టం, మేము తీసుకుంటాం, అది మా ఇష్టం, మా కృష్ణ అంటే.
మేము ఫండ్ రైజింగ్ చేస్తాము. మేము మా హిందువులు.
చెప్పండి, మీరు ఎవరు చెప్పండి.
నేను కరుణాకర్ని.
ఏ కరుణాకరు?
శివశక్తి,
ఇంటి పేరు?
శివశక్తి కరుణాకర్.
ఇంటి పేరు ఏంటి సార్?
ఎండ తడిసిందా?
ఇంటి పేరు చెప్పండి, మర్యాదగా మాట్లాడాలి.
శివశక్తి కరుణాకర్.
మీ ఇంటి పేరు శివశక్త
నీకేం డీటెయిల్స్ కావాలరా చెప్పు ఇప్పుడు. నువ్వు నిన్న అమ్మాయికి ఫోన్ చేసి ఏం మాట్లాడా చెప్పరా.
కూడా హిందువే. అవును, మీకు డొనేషన్స్ ఎందుకు?
నీకేం డీటెయిల్స్ కావాలి?
డొనేషన్ డొనేషన్స్ ఎందుకు? డొనేషన్స్ వల్ల మీరు ఏం చేయబోతున్న కార్యక్రమాలు ఏంటి అని చెప్పేసి అంటున్నా.
నువ్వు మాకెప్పుడన్నా నువ్వు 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 ఎవడోరా మమ్మల్ని నువ్వు ఎప్పుడన్నా మాకు పది రూపాయలు ఇచ్చావా?
ఏం డొనేషన్స్ చేస్తున్నారు, ఏం కార్యక్రమాలు చేస్తున్నారు చెప్పండి. ఏం కార్యక్రమాలు చేస్తున్నారు డొనేషన్లు కలెక్ట్ చేసి?
నేను ఏం చేశాను వెబ్సైట్లో ఉన్నాయిరా. నేను ఏం చేశాను వెబ్సైట్లో ఉన్నాయి. కళ్ళు కాపట్లేదా?
అందులో అన్ని అన్ని వేరే మతాల మీద గ్రంథాల మీద మీరు పడటం తప్పితే, మర్యాదగా మాట్లాడండి.
కళ్ళు దొబ్బాయంటారు నీకు? అరే కళ్ళు దొబ్బాయి నీకు?
వేరే గ్రంథాల మీద పడి పడటం తప్పితే మీరు చేసిన మంచి కార్యక్రమాలు ఒకటి చెప్పండి.
అసలు మేము పుట్టిందే క్రిస్టియానిటీ ఎదుర్కోవడానికి. నిజంగా నువ్వు చెప్పేది ఏంది? మేము శివశక్తి పుట్టిందే క్రిస్టియానిటీ ఎదుర్కోవడానికి. మీ లక్ష మంది పాస్టర్లు మా హిందువులు ఇళ్ల మీద కూడా దురాఘాతాలు చేస్తుంటే మేము మేము చూస్తా కూర్చోవాలా?
ఏం చేశారు దురాగతాలు? ఏం చేశారు?
ఏం చేస్తున్నారు మీ తెలీదా?
ఏం చేశారు నాకు తెలీదు, నువ్వు చెప్పు కాస్త.
అసలు ఫండ్ రైజింగ్ గురించి మమ్మల్ని ఆట నువ్వు ఎవడెవరా? నువ్వేమన్నా మాకేమైనా పది రూపాయలు ఇచ్చేప్పుడన్నా పది రూపాయలు ఇచ్చి మాకు నా పది రూపాయలు ఎట్లా ఖర్చు పెట్టాలో అడుగు.
ఫండ్ రైజింగ్ తో నువ్వేం చేస్తున్నావు?
నువ్వు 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 ఇచ్చావా?
ఏ కార్యక్రమాలు చేస్తున్నావు ఫండ్ రైజింగ్ తో?
అసలు నువ్వు ఫండ్ రైజింగ్ మాకు ఫండ్ ఇచ్చావని చెప్తాం.
మరి ఫండ్ రైజింగ్ పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి?
మాకు
పాస్టర్లు తీసుకుంటే నీకేంటి నొప్పి? ఈ రోజు నువ్వు చేసేది ఏంటి?
పాస్టర్లు తీసుకునే దానికి మేము తీసుకునే దానికి తేడా ఉంది.
ఏం తేడా? ఏం తేడా చెప్పు. ఏ డబ్బుల మీద నీకేమైనా స్పెషల్ గా నీ నీ ఫోటో ముద్రేస్తున్నారా? ఫోటో డబ్బుల మీద
అరే మేము నీ నీకులాగా టెన్ పర్సెంట్ మీ ఆస్తిలో వాటాలు అడగట్లేదు.
ఏ టెన్ పర్సెంట్ మా ఇష్టమే, మేము ఇచ్చుకుంటాము, లేకపోతే మేము ఇచ్చుకోము.
ప్రతి ఒక్కరిని ఎవరు ఎవరి దగ్గర తీసుకున్నారు? నువ్వు హిందువుల దగ్గర మోసం చేస్తు
నీ నిమ్మని గ్యారంటీ ఉందా? ఇవ్వాలని కంపల్సరీ ఉందా? మేము ఇచ్చుకుంటే ఇచ్చుకుంటాం, లేకపోతే లేదు.
ఏంటి
నీకేంటి నీకేంటి నొప్పి అంట
మరి మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నీకేంట్రా నొప్పి?
కదా. మరి అంతగాడికి మా పాస్టర్ మీద పడటం ఎందుకు?
మా హిందువులు ఇచ్చుకుంటే నీకేంట్రా నొప్పి? నువ్వు ఇచ్చావా మాకేమన్నా?
అంతగాడికి పాస్టర్ దశం భాగాలు దొబ్బుతున్నారని మమ్మల్ని అంటారు.
నువ్వు మాకు ఇచ్చావా? నేను అడుగుతారా?
నువ్వు ఒక పక్క తీసుకుంటూ నువ్వు ఒక పక్క తీసుకుంటూ నువ్వు ఒక పక్క తీసుకుంటూ మా పాస్టర్ల గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం నీకేంటి చెప్పు.
నీ పాస్టర్ పక్కన రోడ్డు మీద నిలబెడతా, నీ పాస్టర్ పక్కన రోడ్డు మీద నిలబెడతాను.
మా దశం భాగాలు మా ఇష్టం, మేము తీసుకుంటాం, అది మా ఇష్టం, మా కృష్ణ అంటే మా సంస్థ అభివృద్ధి కోసం.
మేము ఫండ్ రైజింగ్ చేస్తాము. మేము మా హిందువులు ఇస్తారు నీకేంటి నొప్పి?
మరి అంతగాడికి మా పాస్టర్ల దశం భాగాలు తీసుకున్నావు, నువ్వు పుస్తకాలు రాయడం, నువ్వు పోస్టులు పెట్టడం నీకేంటి అవసరం?
మా హిందువులు ఇస్తారు నీకేంటి నొప్పి? నువ్వు ఏం తీసుకుంటావు తీసుకోవాలి.
నీకు అవసరమా?
పాస్టర్లు పాస్టర్లు నువ్వు కలిసి అంతేం తీసుకుంటారు తీసుకోండి.
నువ్వు పాస్టర్ల పాస్టర్ల దశం భాగాలు తీసుకుంటే నీకేంటి?
నీ మాఫియా మొత్తాన్ని పేకపోతే మెడక నువ్వు రాసి పెట్టు, నీ డేట్ రాసి పెట్టు.
పాస్టర్లు పాస్టర్లు మా బైబిల్ గురించి మాట్లాడితే నీకేంటి? ఏంటే రాసుకునేది? నీ నీ కాగితం.
నీ మాఫియా పీకిపోతే మీ అన్నయ్య కోపించబోతుంది అక్కడ.
నీకంత సీన్ లేదే, నీలాంటి వాళ్ళని బొచ్చెడు మందిని చూసినావు.
నువ్వు రాసి పెట్టుకోవడం కంచరగాడిద.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? కంచె గాడిద కాదురే, అడ్డగాడిద.
నువ్వు నువ్వు పీకేది లేదు కానీ మమ్మల్ని నువ్వు అనవసరంగా నువ్వు ఎక్కడ కెలకొండ అక్కడ గెలిచావు.
నీ నీ సంగతి తెలుసా? నీ బతికేంటో తెలుసా? అమ్మాయిని అడ్డం పెట్టుకుని నువ్వు బతుకుతున్నావు అంట నువ్వు. అర్థమవుతుందా? ఏంటి గెలికది? ఏం పీకుతావురా?
నువ్వు ఎవరు రెచ్చగొట్టకూడదు అక్కడ రెచ్చగొట్టావు.
ఏం పీకుతావు? ఎవరిని రెచ్చగొడతావురా?
మేము చేసేది ఎందుకు అయితే ఉన్నాయంట్రా?
ముందు నీ ఇంట్లో మీ బామ్మ క్రిస్టియన్, మీ ఇంట్లో మీ చుట్టాలు క్రిస్టియన్లు, ముందు వాళ్ళకెళ్ళి చెప్పవా?
ప్రతి గంటలో హిందువులను పెట్టుకోవడం, దొంగ పేర్లు పెట్టుకోవడం ఎందుకురా మీ బతుకు తగలైంది? మనుషులకు పుట్టారంటారా మీరు?
వాళ్ళకెళ్ళి చెప్పే దమ్ము లేకుండా, మీ ఇంట్లో చుట్టాలకి మీ ఇంట్లో క్రైస్తవులకి చెప్పే దమ్ము లేకుండా నువ్వు రోడ్డు మీద అచ్చొచ్చిన ఆంబోత్రాలు తిరుగుతావా?
కాదురా, మృగ సంయోగం ద్వారా పుట్టారా, మనుషులకు పుట్టారా మీరు? ఏ మూలన్నా నీతి నిజాయితీ ఉన్నాయంటారా మీకు? ఎందుకురా మీ బతుకులు
బుద్ధుందా? సిగ్గుందా? ఏమన్నా లజ్జుందా? నోటికి అన్నమైనా తింటుంది?
అంతర్గాడిదలారా? మీ బైబిల్ దేవుడు సరిపోయారు.
నోటికి అన్నమే తింటుంది.
మీరు బైబిల్ దేవుడు సరైన వాస్తున్నారు.
ఏ మూసుకోవా?
మీరు బైబిల్ దేవుడు ఎంత ఎంత ముస్లిం రాజకీయాలు చేశాడో అంతకన్నా దుర్మార్గులు ఉన్నారంటే మీరు.
మా ఇష్టమే మా గ్రంథాలు, మా గ్రంథాల గురించి మాట్లాడడానికి నువ్వెవడవా? నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన దమ్ము సత్తా లేదు.
బైబిల్ దేవుడు బైబిల్ పిచ్చాడు ఉన్నారు మీ మీద.
ఎంతమంది హిందూ గ్రంథాల గురించి మాట్లాడని చెప్పేసి నిన్ను రమ్మంటే నువ్వెందుకు రావట్లేదురా?
గాడిదలారా, ఏం పీక్కుంటారో పీక్కోరా.
నువ్వెందుకు రావట్లేదురా హిందూ గ్రంథాల మీద డిబేట్కి?
మీ మాఫియా మీ రౌడీ సేవ మొత్తం కలిపి ఏం పీక్కుంటారో పీక్కోండి.
నీకు దమ్ముంటే హిందూ గ్రంథాల మీద డిబేట్కి రారా. నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా.
మేము మీ మాఫియా మొత్తాన్ని దేశం తరిమి కొడతాం.
నీకు దమ్ముంటే బైబిల్ మీద పుస్తకాలు రాయడం కాదు. నీకు దమ్ముంటే నువ్వు నువ్వు మగాడివైతే నీకు ఇదిగో దాంట్రాజు సాంబశివరావు గారు ఉన్నారు, వాళ్ళ మీద నువ్వు హిందూ గ్రంథాల మీద డిబేట్కి రా.
నువ్వు రాసి పెట్టుకో, నువ్వు కావాలంటే ఏం చేసుకో చేసుకో. నీ మాఫియా మొత్తాన్ని జీవించబోతుంది ఇక్కడ. నువ్వు
నువ్వు డబ్బులు ఈ రోజు కలెక్ట్ చేసి పాస్టర్లు దశంభాగాలు తిన్నారంటున్నావు. పాస్టర్లు ఏం చేస్తారా?
తింటారా మరి?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తావు బే?
దశం భాగాలు తింటారా మరి జనాల దగ్గర మీరు?
పాస్టర్లు చేస్తే నువ్వేం చేస్తున్నావు?
రా, పేదల దగ్గర అమాయకుల దగ్గర దశం భాగాలు ఇవ్వరు మీకు?
పాస్టర్లు దశంభాగాలు మా ఇష్టమే, మా ఇష్టమే, మా ఇష్టం, మా డబ్బులు నేర్చుకున్నా.
మీరు అలా మీరు పుట్టారంటారా వాళ్ళకి?
నిన్నేమన్నా అడిగాడా? నిన్నేమన్నా అడిగాడా?
ఎలా వాళ్ళ అమ్మ నాన్న పుట్టారు మీరు అన్న దశం భాగాలు తింటారు మీరు?
నిన్ను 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 ఎవడన్నా అడిగాడా? నిన్ను దశంభాగం అని నిన్నేమన్నా అడిగాడా?
ఆస్తిలో వాటా మీకు ఆస్తిలో వాటా ఇవ్వరు.
అర్థమవుతుందా?
దశం భాగం ఇవ్వటం ఏంటి?
తాగుబోతు నా కొడక.